హాయ్ ఫ్రెండ్స్, మన ఈరోజు బొమ్మ గుర్రం అనే ఒక అందమైన స్టోరీలో రాములమ్మ అనే ఒక అందమైన చిన్న పాప తను ఆడుకోవడానికి ఒక బొమ్మ గుర్రాన్ని తయారు చేసుకుంది. తను ఎంతో ఇష్టపడే ఆ బొమ్మ గుర్రాన్ని ఒక చిన్న పాపకి ఇవ్వవలసి వచ్చింది. ఆ చిన్న పాప కూడా మంచి హృదయంతో తన బొమ్మను రాములమ్మకి ఇచ్చింది. ఈ విధంగా ఆ చిన్న పాపలిద్దరూ, రాములమ్మ ఆ చిన్న పాప, బొమ్మలు పంచుకోవడంలో ఆనందాన్ని అనుభవించారు. ఇక మనం స్టోరీలోనికి వెళ్తే, అనగనగా రాములమ్మ అనే ఒక పాప ఉంది. రాములమ్మ వాళ్ళ అమ్మ నాన్న రోడ్డు పక్కనే జీవించేవాళ్ళు. వాళ్లకు ఒక బండి ఉండేది. ఆ బండి మీద అందమైన బొమ్మలు పెట్టి అమ్ముకునేవాళ్ళు. ఇక రాములమ్మ అమ్మ నాన్న విషయానికి వస్తే, రాములమ్మ వాళ్ళ నాన్న పొడవుగా ఉండేవాడు. ఆయనకి పెద్ద పెద్ద మీసాలు ఉండేవి. తలపాగా చుట్టుకునేవాడు. రాములమ్మ వాళ్ళ అమ్మ ఎన్నో కుచ్చులున్న లెహంగా వేసుకునేది. గలగలలాడే ఎన్నో నగలు పెట్టుకునేది. రాములమ్మ తల్లి నడుస్తుంటే ఆ గలగలలాడే నగలన్నీ సన్నగా శబ్దం చేసేవి. రాములమ్మ కూడా అమ్మ తీరుగా ఒక చిన్న గగ్గెర వేసుకునేది. రాములమ్మ తండ్రి సుత్తెలు, పట్టుకార్ల వంటి సామాన్లు తయారు చేసి అమ్మేవాడు. రాములమ్మ తల్లి బొమ్మ గుర్రాలు తయారు చేసి అమ్మేది. ఆమె వాటిని కానీ వాళ్ళమ్మ ఆ గుర్రాల్ని ముట్టుకొని ఇచ్చేది కాదు. అవి నువ్వు ఆడుకునేటందుకు కాదు అనేది. నువ్వు వాటితో ఆడితే అవి మాసిపోతవి అనేది. అవి మాస్తే నేను వాటిని అమ్మలేను, అమ్మకపోతే మనకు పైసలు రావు. మరి మనం తినడానికి బియ్యం, పప్పు, కూరలు ఎట్లా కొనుక్కుంటాం చెప్పు. కావాలంటే నువ్వే ఒక చిన్న బొమ్మ గుర్రం చేసుకో అన్నది. అమ్మ ఇట్లా అనగానే రాములమ్మ ఎగిరి గంతేసి బొమ్మ గుర్రం చేసుకునే పని మొదలుపెట్టింది. రాములమ్మ తయారు చేసిన గుర్రం కాళ్ళు వంకరగా, తల ఒక పక్కకు వంగిపోయి, మొహం కూడా అదో రకంగా వచ్చింది. అయితేనేం రాములమ్మకు ఆ బొమ్మ గుర్రం అంటే మహాప్రాణం. వాళ్ళమ్మ చేసిన గుర్రాలను రోడ్డు పక్కన ఒక వరుసలో పెట్టేది. రాములమ్మ కూడా తన చిట్టి గుర్రాన్ని వాటి పక్కన నిల్చోబెట్టేది. ఒకరోజు ఎప్పటి వలె రాములమ్మ బొమ్మ గుర్రంతో ఆడుకుంటుంది. ఇంతలో అటుగా ఒక ఆమె వచ్చింది. ఆమెతో చిన్న పిల్ల కూడా ఉన్నది. రాములమ్మంత వయసు ఉన్న ఆ పాప చేతిలో ఒక బొమ్మ ఉన్నది.
ఆ బొమ్మ తన వద్ద ఉంటే బావుండును అని రాములమ్మ అనుకున్నది. అమ్మా, నాకు ఆ చిన్న గుర్రం బొమ్మ కావాలి, రాములమ్మకు ఆ పాప అనడం వినిపించింది. అట్లానే కొందాం అన్నది వాళ్ళమ్మ. ఈ చిన్న గుర్రం బొమ్మ ధర ఎంత అని అడిగింది. అది అమ్మేటందుకు కాదమ్మా, రాములమ్మ తల్లి చెప్పింది. అది సరిగ్గా రాలేదు, మిగిలిన వాటిలో నుండి మీకే గుర్రం బొమ్మ కావాలంటే అది తీసుకో, ఇది బాగుంది కదా అని ఒక గుర్రం బొమ్మను చూపించింది. ఊహు, పాప ఒప్పుకోలేదు. ఇదేం మంచిగా లేదు, నాకు అదే కావాలి, నాకు అదే కావాలి, దాని మొహం ముద్దుగా ఉంది. పాప మంకుపట్టు పట్టింది. దాని తల వంకరగా ఉందమ్మా, రాములమ్మ తల్లి నచ్చజెప్పింది. ఈ గుర్రం బొమ్మల్లో నుంచి ఇంకేదన్నా తీసుకో, రాములమ్మ తల్లి చెప్పింది. నాకు అదే కావాలి, ఇంకేది వద్దు, పాప ఏడుపు మొదలుపెట్టింది. నీకు ఎక్కువ డబ్బు ఇస్తా, మా పాపకు ఆ చిన్న గుర్రాన్నే ఇవ్వు అని పాప తల్లి అన్నది. సరే అయితే రాములమ్మ తల్లి ఒప్పుకున్నది. ఇగో అంటూ రాములమ్మ గుర్రాన్ని ఆ పాపకిచ్చింది. రాములమ్మ కండ్లలో నీళ్లు తిరిగాయి. అమ్మ చేసిన పెద్ద గుర్రం తనకు అవసరం లేదు, తను చేసుకున్న చిన్న గుర్రమే తనకు కావాలి. నీ దగ్గరంత మంచి బొమ్మ ఉండగా నా గుర్రమే నీకు కావాల్సి వచ్చిందా అని పాపను అడగాలనుకున్నది. కానీ మీదికి ఏమీ అనలేదు. తల అటు తిప్పుకుని కండ్లు తుడుచుకున్నది. నువ్వు నా బొమ్మ తీసుకో అని రాములమ్మ వైపు చిరునవ్వుతో చూస్తూ ఆ పాప తన చేతిలో ఉన్న బొమ్మను రాములమ్మకి ఇచ్చింది. నిజంగా నీ గుర్రం బొమ్మ చాలా బాగుంది అని చెప్పింది. రాములమ్మ తన చేతిలో ఉన్న బొమ్మ దిక్కు చూసింది. బొమ్మ చాలా మంచిగున్నది. కన్నీళ్లు శుభ్రంగా తుడుచుకొని పాప వైపు చూసి రాములమ్మ కూడా నవ్వింది. పాపకి టాటా చెప్పింది. Thank you friends for watching this video.